ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు అనుకుంటూ ఉన్నారు చాలామంది, మరలా మహాత్మా గాంధీ పుడితే బాగుండు, అల్లూరి సీతారామరాజు పుడితే బాగుండు, స్వామి వివేకానంద గారు పుడితే బాగుండు, ఇలాగా ఒక్కొక్క నాయకుడు పుడితే బాగుండని చాలామంది ఆశపడుతూ ఉన్నారు. నిజమే, మన దేశంలో ఎంతోమంది మహానుభావులు మహాత్ములు ఉన్నారు. ఆ మహానుభావులు మహాత్ముల వల్ల దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కొంత మేలు జరిగినది వాస్తవమే. అయితే ఇప్పుడు మహాత్మా గాంధీయో, స్వామి వివేకానందో, అల్లూరి సీతారామరాజు గారు, సుభాష్ చంద్రబోసో ఇప్పుడు పుట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే లోకరక్షకుడైనటువంటి దేవుడే పుట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక మనిషి పుట్టుకే అంత సంతోషము, అంత ఆనందం అయితే దేవుడు పుట్టుక ఇంకెంత సంతోషకరం ఉంటుందో మానవ జాతి ఆలోచించాలి. కనుక మానవులందరికీ సంతోషము శుభములు కలుగ చేయడానికి దేవుని కుమారుడే ఈ భూలోకంలో పుట్టాడు. అదే క్రిస్మస్. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఇది ఒక క్రైస్తవులు చేసుకునేది కాదు. ఈరోజు ప్రపంచంలో ప్రతి దేశాన్ని మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను అన్ని దేశ ప్రజలు కూడా జరుపుకుంటూ ఉన్నది. ఇది వాస్తవము. ఏ మనిషి పుట్టుకను లేకపోతే ఏ ఇతర వాటి యొక్క పుట్టుకను ప్రపంచమంతా జ్ఞాపం చేసుకోవడం లేదు. కానీ నజరేయుడగు యేసుక్రీస్తు యొక్క పుట్టుకను ప్రపంచం జ్ఞాపం చేసుకుంటుందంటే నిజంగా ప్రపంచానికి ఆ పుట్టుక ఎంతో అవసరమైనదని అర్థము. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆయన ఒకనాడు యెరూషలేములో, బెత్లెహేములో మరి అక్కడ పుట్టాడు. కానీ ఈరోజు ఆ రక్షకుడు ప్రతి మానవుని హృదయంలో పుట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. కనుక ప్రతి మానవుని హృదయంలో దేవుడు గనక పుడితే మానవుని మీద పాపము ఏలదు, మానవుడు నరకపాత్రుడిగా ఉండడు, మానవుడు మోక్షానికి పాత్రుడు అవుతాడు. అందుకే హైందవ సోదరులు చెప్పినట్లుగా ప్రతి వారు కూడా అమృత పుత్రులు అవ్వాలని ఆశపడ్డాడు. అమృత పుత్రులు అంటే చావు లేనటువంటి వారుగా, యుగ యుగయుగాలు జీవము కలిగిన వారుగా ఉండాలని. కనుక భగవంతుడే మానవ జాతిలో పుట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాగే ఏ హృదయంలో అయితే దేవుడు నాలోనికి రావాలి, దేవుడు నాలో పుట్టాలని ఆశపడతారో వారందరూ కూడా అమృత పుత్రులు, మోక్షానికి వారసులు అవుతారని మరి గ్రంథాలు లేఖనాలు సాక్ష్యమిస్తూ ఉన్నాయి. కనుక ఆ క్రీస్తు నేడు మాలో పుట్టాడు కనుక ఆ క్రీస్తు నేడు మీలో పుట్టాలని ఈ శుభవర్తమానం, ఈ సంతోషకరమైనటువంటి మాటలు తెలియపరుస్తున్నాం. ఎవరైతే ఈ సంతోషం మాకు కావాలని, ఈ బాధ నుండి బంధకం నుండి విడుదల పొంది మేము కూడా అమృతపుత్రులు కావాలని ఆశపడుతూ ఉన్నట్లయితే నజరేయుడగు యేసును ఆహ్వానించుకున్నట్లయితే వారు మోక్షానికి వారసులు అవుతారు, వారు అమృతపుత్రులు అవుతారు. ఈ మాటలు దేవుడు దీవించి అందరినీ పరలోక రాజ్యానికి వారసులు చేయునుగాక.
ఆమేన్.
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 సిస్టర్ సువర్ణ గారు ప్రార్థన చేస్తారు. సువర్ణ సిస్టర్ గారు ఎక్కడున్నారు? ఆశ్రమ్ గారా?